హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. ఇకపై నేను కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తా, సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారండి. ఇకపై తాను కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తారని స్పష్టం చేశారు. ఏ స్కూల్లో అయినా ఉపాధ్యాయులు లేకపోతే చర్యలు ఉంటాయి అని చెప్పారు. ఉద్యోగులకు మొదటి తారీఖున జీతాలు ఇస్తున్నాము, వేతనాలు తీసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా పని చేయాల్సిందే, లేదంటే క్రమశిక్షణ చర్యలు తప్పవు. ఇక తప్పు ఉంటే ఉన్నత అధికారుల పైన చర్యలు, ఉన్నత అధికారులైనా సరే వారిపైన కూడా ఈ విధంగా చర్యలు తప్పవు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మేరకైతే స్పష్టం చేశారు. సెక్రటేరియట్ నుంచి పంచాయతీ వరకు ఫేస్ రికగ్నైజేషన్ ఏర్పాటు చేస్తాము అని అయితే ఈ సందర్భంగా తెలియజేశారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఏ స్కూల్లో అయినా సరే, పాఠశాలలో అయినా సరే, ప్రభుత్వ కార్యాలయంలో ఎక్కడైనా సరే ఇకపైన నేనే తనిఖీలు చేస్తాను, నేనే చూస్తాను అని చెప్పేసి, సో ఎవరైనా సరే ఉద్యోగులు అక్కడ లేనట్లయితే సో వారికి తప్పకుండా క్రమశిక్షణ చర్యలు అయితే ఉంటాయి. లేదా లేటుగా ఉద్యోగాలకు విధులకు హాజరైనా కూడా మీకు తని తనిఖీలు అయితే ఉంటాయని చెప్పారండి ఈ మేరకు ఆయన. ఇక ఉద్యోగులకు ఫస్ట్కే జీతాలు ఇస్తున్నాం, పని చేయాల్సిందే. పంచాయతీల నుంచి సచివాలయం వరకు ఫేస్ రికగ్నైజేషన్ యాప్, ఉద్యోగుల హాజరు నమోదు చేస్తాం, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవన్న రేవంత్. ఇకపై ఆకస్మిక తనిఖీలు చేస్తా, అధికారులతో సమీక్షలో అయితే రేవంత్ రెడ్డి మేరకు చెప్పుకొచ్చారండి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తున్నామని, అందరూ కష్టపడి పనిచేయాలని, విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ మేరకు హెచ్చరికలే జారీ చేశారండి. సో ఈ మేరకు సో మహబూబ్ నగర్ కలెక్టరేట్లో ఆయన మంగళవారం ఆయన మాట్లాడుతూ నీటి పారుదల, వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి తదితర ఏ ఆఫీస్లో చూసుకున్నా సరే అండి, ఉద్యోగులు కనుక ఆలస్యంగా హాజరైతే క్రమశిక్షణ తర విధుల నుంచి ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు ఎదుర్కోవాల్సి తప్పదు అని చెప్పేసి.